నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు హెవీ ప్రోటీన్ ఫుడ్ అండి, శనగపప్పు పచ్చి కొబ్బరి. ఇది మనం పిల్లలకి లంచ్ బాక్సుల్లో వీక్లీ వన్స్ అనే ఇవ్వచ్చండి. అంత రిచ్ ప్రోటీన్. మనకు కావాల్సిన శనగపప్పు తీసి శుభ్రంగా కడిగి వంతుకి 2 వంతులు నీళ్లు పోసుకుని మన రుచికి సరిపడా పచ్చిమిరపకాయలు, నచ్చిన వాళ్ళు ఉల్లిపాయ కూడా వేసుకోండి. ఇలా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి వేసుకుని చిటికెడు పసుపు వేసి 3 విజిల్స్ వచ్చేలాగా కుక్కర్ పెట్టుకోండి. ఇలా ఫుల్గా మెత్తగా ఉడికిపోయే కన్నా చూసారు ఇలా పలుకగా ఉంటే మీకు ఎక్కువ పాడవదు అనమాట. ఇలా ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, మనం తీసుకున్న కప్పు క్వాంటిటీకి ఒక హాఫ్ కొబ్బరి సరిపోతుంది. తాలింపు హాఫ్ కొబ్బరి తురిమి పెట్టుకోండి, తాలింపు వేసుకోవచ్చు. చాలా ఈజీ అండి. పిల్లలకి చాలా పచ్చి కొబ్బరిలో చాలా మంచి ప్రోటీన్ ఉంటుంది. ఇలా చేయటం వల్ల ఎక్కువ కొబ్బరి కూడా ఉడకదండి. ఉడకకపోవటం వల్ల పచ్చిగానే ఉంటుంది. వాళ్ళకి పచ్చి కొబ్బరి తిన్నామని తెలీదు, హెల్త్ కూడా మంచిది. తాలింపు ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి మీ ఆప్షన్ అండి. వేసుకుంటే కమ్మగా ఉంటుంది, లేని వాళ్ళు వెల్లుల్లి ఉల్లి కూడా లేకుండా చేసుకోవచ్చు. తాలింపు వేగిన తర్వాత ఈ నీరుతో సహా వేసేసుకోండి. ఉడికేటప్పుడే చిటికెడు ఉప్పు కూడా వేసుకున్నాం అనుకోండి, బాగా పేస్ట్ లాగా అవ్వదన్నమాట శనగపప్పు. మరీ పేస్ట్ లాగా అయిపోతే అంత ఎక్కువ నిలవ ఉండదు అనమాట. పొద్దున్న చేసినా కూడా సమ్మర్లో పాడవుతుంది త్వరగా. ఇప్పుడు మనం హాఫ్ కొబ్బరి, మనం తీసుకున్న కప్పు క్వాంటిటీకి హాఫ్ కొబ్బరి తురుము సరిపోతుంది. పచ్చి కొబ్బరి అండి. కురిడి కొబ్బరి, ఎండు కొబ్బరి కూడా వాడొద్దు, పచ్చి కొబ్బరి మాత్రమే. అది కాస్త లేత లేతగా ఉన్నది వాడుకోండి. బాగా డ్రైగా ఉన్న కొబ్బరి వాడితే కొంచెం నూనె స్మెల్ వస్తుంది అన్నమాట. ఇలా ఆ వాటర్తో పాటు కొబ్బరి కూడా ఉడుకుతుంది. ఎప్పుడైతే అలా ఉడుకుతుందో పప్పుకు కూడా టేస్ట్ పడుతుంది అన్నమాట. అలా మీడియం ఫ్లేమ్లో మొత్తం వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు బాగా వేగనివ్వాలి. చూసారు, ఇలా పొడి పొడిగా అయిపోవాలి. ఎక్కడ కూడా నీరు తడి అన్నది ఉండకూడదు. ఎప్పుడైతే పొడి పొడిగా అయిపోయిందో అది ఉప్మాలాగా కనిపిస్తుంది, పిల్లలకు కూడా ఇష్టంగా తింటారు కూడా. ఇది వీలైతే నెయ్యి తాలింపు వేసుకోండి. నెయ్యి పిల్లలు తింటారు అనిపిస్తే నెయ్యి తాలింపు కూడా వేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.